స్టార్టింగ్ లో చెప్పాను మీకు, సూపర్ 6 కోసమే ఈ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకోలేదండి. రకరకాల ఫ్యాక్టర్స్. 1వ తారీఖు జీతం కోసం ఎన్నుకున్నారు, గ్రామాల్లో రోడ్ల కోసం ఎన్నుకున్నారు, అలాగే రైతులకి పంట కొనుగోలు చేస్తే 24 గంటల్లో 4,500 కోట్లు వాళ్ళ ఖాతాల్లో వేయటం కోసం ఎన్నుకున్నారు, అలాగే పింఛన్, సామాజిక పింఛన్ 4,000 రావడం కోసం ఎన్నుకున్నారు. సో అనేక సుపరిపాలన కోసం ఎన్నుకున్నారండి. అసలు వాక్కు స్వేతంత్రం కోసం ఎన్నుకున్నారు, వ్యక్తి స్వేచ్ఛ కోసం ఎన్నుకున్నారు, భయం గుప్పిట్లో పడలేక ఉండలేక ఎన్నుకున్నారు. అంతేకాని దీన్ని మనం ఒక్కదానికే అడ్డకట్టేసి పరదాల ప్రభుత్వం పోవాలని చెప్పి మమ్మల్ని ఎన్నుకున్నారు, రెడ్ కార్పెట్ ప్రభుత్వం పోవాలని చెప్పి మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్ని ఉన్నాయి. అంతేగాని వాళ్ళు వైసీపీ వాళ్ళు చెప్పినట్టు సూపర్ 6 సూపర్ 6 అంటే ఒకటి సార్ రెడ్డి గారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, సంక్షేమం అనేది ఈ రాష్ట్రానికి కొత్త కాదు.
సూపర్ 6 is ఈ మొత్తం గేమ్లో ఒక భాగం సూపర్ 6 అంతే
సంక్షేమం అనేది ఈ రాష్ట్రానికి కొత్త కాదు సార్. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అన్ని ప్రభుత్వాలు ఏదో రకంగా సంక్షేమం చేస్తానే ఉంటాయి.
ఇస్తాయి కదా.
ప్రభుత్వాలు సంక్షేమ, ప్రజలు సంక్షేమం మీదే ఆధారపడి జీవించవు. ప్రభుత్వం అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రగతిశీల ప్రజలు, వీరికి ఒక ఇస్తారంటే తీసుకుంటారు.
కానీ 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 ఒకటి రవికిరణ్ గారు, ఒకటి మీకు గుర్తు చేస్తా.
At the same time ప్రపంచవ్యాప్తంగా తిరిగే ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. అందుకని వీళ్ళకి అభివృద్ధి కూడా కావాలి, అభివృద్ధి కూడా కావాలి. అభివృద్ధి చేయకుండా నేను బటన్ నొక్కుతాను, నీ డబ్బులు వేస్తాను అంటే అది ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది.
కానీ పాయింట్ ఏంటంటే అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఎక్కడుంది? ఒక 10 ఇండెక్స్లు మనం తీసుకుంటే వేర్ is Andhra Pradesh Ravikiran గారు? అది దాని మీద చర్చ జరగాలని నాలాంటి వాడు కోరుకునేది.
అదే సార్, అదే కదా మా ప్రభుత్వం యొక్క ప్రయాస. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన 7-8 మాసాల్లోనే ఈరోజు 7 లక్షల కోట్ల పైచిలకు పెట్టుబడుల దిశగా వెళ్ళి ముందుకు దూసుకుంటూ పోతున్నాం కదా. ఇవన్నీ మేము గ్రౌండ్ చేసుకుంటాం. గ్రౌండ్ చేసుకుంటే ఆటోమేటిక్ గా 4-5 ఏళ్ళలో మీరు చూస్తారు ఏ రకంగా అభివృద్ధి సాధ్యం. కరప్షన్ లేకుండా సిస్టమేటిక్ గా వెళ్తే ఇప్పుడు మన పోర్టుల యొక్క నిర్మాణం పూర్తి చేసుకుని, అలాగే బల్క్ డ్రగ్ పార్క్ ఉంది సార్, 3,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, దాన్ని జగన్ గారు డైవర్ట్ చేశారు. ఆ యొక్క పార్క్ కంప్లీట్ అవ్వాలి, రైల్వే జోన్ కంప్లీట్ అవ్వాలి, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ అవుతుంది, అలాగే గ్రీన్ హైడ్రోజన్ పార్క్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అవుతాయి, అలాగే మన స్మార్ట్ ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తున్నాయి. ఎంఎస్ఎంఈ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో కూడా MSME plug and play park కి 2,500 కోట్లు కేటాయించింది. మనం అది పికప్ చేసుకోవాలి. అలాగే షిప్పింగ్ కి ఇంకో ముఖ్యమైన పాయింట్, షిప్పింగ్ కి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త విధానం తీసుకొచ్చింది.
ఓకే,
షిప్పుల యొక్క నిర్మాణ తయారీ కోసం, ఓడ రేవులు కాదు ఓడల తయారీని ఒక పరిశ్రమ గుర్తిస్తూ మ్యారిటైమ్ డెవలప్మెంట్ బోర్డు 25,000 కోట్లు మనం అందిపుచ్చుకోవాలి.
ఎందుకంటే రవికిరణ్ గారు ఏ రాష్ట్రానికి లేని ఒక గొప్ప అవకాశం అంటే
మనం సముద్ర తీరం అత్య గుజరాత్ తర్వాత ఎక్కువ తీరం ఉన్నటువంటి రాష్ట్రం మంది. సో ఇక్కడ మనం 2-3 ship building and ship breaking clusters ఏర్పాటు చేసుకోవాలి.
మీరు అన్నారు కాబట్టి 900 కిలోమీటర్ల పైన తీరం ఉన్న, తీర ప్రాంతం ఉన్న ఎస్ దాన్ని ఎట్లా ఉపయోగించుకోవచ్చు, ఎలా మానిటైజ్ చేసుకోవచ్చు అనేది కూడా ఆలోచించాలి. డెఫినెట్గా మీరు మంచి పాయింట్ చెప్పారు.
అవునండి.